Rajamahendravaram August twenty. ఇక మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ ఎనభైవ జయంతి కార్యక్రమాన్ని నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు బాలేపల్లి మురళీధర్ అధ్యక్షతన స్థానిక నాయకుడు కాటెం రవి పర్యవేక్షణలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యులు గిడుగు రుద్రరాజు, రాజమహేంద్రి విద్యా సంస్థల అధినేత టీకే విశ్వేశ్వరరెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై స్థానిక జాంపేట బ్రిడ్జి వద్ద ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా గిడుగు రుద్రరాజు మాట్లాడుతూ రాజీవ్ గాంధీ సేవలను స్మరించుకున్నారు. ఇక ఆయన భారతదేశ అభివృద్ధికి చేసిన కృషిని గుర్తు చేసుకుంటూ యువత కోసం తీసుకువచ్చిన IT విప్లవం, పంచాయతీరాజ్ చట్టం మరియు మహిళల సాధికారతకు చేసిన కృషిని ప్రశంసించారు. దేశంలోనూ రాష్ట్రంలోనూ ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఉంటూ ప్రజల పక్షాన అధికార పార్టీని నిలదీస్తుంది కేవలం కాంగ్రెస్ పార్టీ అని గుర్తు చేశారు.
దివంగత మాజీ ప్రధాని, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పూర్వ అధ్యక్షులు స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ గారి యొక్క ఎనభైవ జన్మదినాన్ని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ జరుపుతున్నటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాల్లో భాగంగా నగరంలో నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు రాజమండ్రి నుంచి శాసనసభ పోటీ చేసినటువంటి మిత్రులు వెంకట్ గారు, నాయకత్వం వెంకట్ గారు నాయకత్వం వహిస్తున్నటువంటి మిత్రులు కాటన్ రావు గారు, ఇటీవల కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి పెద్దలు టీకే విశ్వేశ్వరరెడ్డి గారు, సీనియర్ నాయకులు బెజవాడ రంగారావు గారు, ఇక్కడ ఉన్నటువంటి షరీఫ్ గారు, పార్టీ సీనియర్ నాయకులు చాలామంది ఉన్నారు పెద్దలు. వారందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ తరఫున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎనభై సంవత్సరాల క్రితం రాజీవ్ గాంధీ గారు బొంబాయి మహానగరంలో జన్మించడం జరిగింది. స్వాతంత్ర ఉద్యమ స్ఫూర్తితోటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ గారి యొక్క మార్గదర్శకత్వంలో ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి అతి చిన్న వయసులో ప్ర అతి చిన్న వయసులో ప్రధానమంత్రి అయ్యేటువంటి అవకాశం వారికి దక్కింది. ఈ దేశంలో స్వాతంత్రం సిద్ధించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ కోల్పోయినటువంటి రెండు ప్రధానమైనటువంటి వ్యక్తులు ప్రాణాలు, ఒకటి ఇందిరాగాంధీ గారు, రెండవది రాజీవ్ గాంధీ గారు. దేశ సమగ్రత, మత సామరస్యం, దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు కూడా సుఖశాంతులతో ఉండాలనేటువంటి ప్రయత్నంతో వారందరూ కూడా పనిచేయడం జరిగింది. ఈ దేశంలో